నవరాత్రి మొదటి రోజున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జీఎస్టీ 2.0ని అమలు చేసి దేశంలోనూ అదేవిధంగా రాష్ట్రంలోనూ ప్రతి కుటుంబంలోనూ కూడా కొత్త వెలుగులు నింపే విధంగా జీఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి 4 ట్యాక్స్ విధానాలని 2 ట్యాక్స్ విధానాలకు చేసి ఈరోజు పన్నులన్నింటినీ కూడా తగ్గించి గతంలో ఉండేటటువంటి 5%, 12%, 18%, 28%ని ఈరోజు రెండు స్లాబ్లుగా తీసుకొచ్చి 5%, 18% మాత్రమే ఉంచి అనేక వస్తువులని ఈరోజు తగ్గించి జీఎస్టీకి ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఆదాయ విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు జీఎస్టీని అమలు చేస్తుంది. ముఖ్యంగా పేద, దిగువ మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా కనీసం 15,000 రూపాయలు సంవత్సరంలో ఆదా అవుతుంది. ఆ విధంగా మొదటి సంవత్సరంలోనే మన రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలకి ఆ బెనిఫిట్ కనిపిస్తుంది. ఈరోజు దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి 8,000 కోట్ల రూపాయలు ప్రయోజనం కలుగుతుంది మన రాష్ట్రంలో. అదేవిధంగా ప్రతి కుటుంబంలోనూ కూడా ఈరోజు దీపావళి పండుగ పెద్ద ఎత్తున ఆనందోత్సవాల మధ్య జరుపుకునే విధంగా, వెలుగులు నింపే విధంగా ఈరోజు దీపావళి పండుగ కూడా ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా చేసుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ మన తణుకులో పైడిపర్రు దగ్గర ఉన్నటువంటి యాక్సిస్ బ్యాంక్ వెనకమాల ఉన్నటువంటి దీపావళి సంబంధించినటువంటి షాపుల దగ్గర ప్రజలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఈ రోజు వారు క్రాకర్స్ ఇవన్నీ కూడా దీపావళి మందుగుండు సామాగ్రిని అంతా కూడా కొనుక్కుంటున్నారు. కుటుంబాలన్నీ కూడా వచ్చి ఈరోజు ప్రభుత్వం అమలు చేసినటువంటి జీఎస్టీ వలన ఈరోజు అన్ని ధరలు కూడా తగ్గి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరుతుంది. ఆ విధంగా ఇక్కడ దీపావళికి సంబంధించినటువంటి ప్రతి కుటుంబం కూడా గతంలో కన్నా ఎక్కువగా ఇక్కడ వ్యాపారస్తులందరూ కూడా ఈరోజు వారు కూడా చెప్తున్నారు, గతంలో కన్నా బాగా వస్తున్నారని. వారందరూ కూడా వచ్చి ఇవాళ రేపు ఈ విధంగా ఇక్కడ వ్యాపారాలన్నీ కూడా ఆనందంగా చేసుకుంటున్నారు. వారందరూ కూడా వారు కూడా ఈ కస్టమర్స్ వస్తున్న దాన్ని బట్టి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలియజేసుకుంటూ మన తణుకులో కూడా ఇక్కడ పైడిపర్రు యాక్సిస్ బ్యాంక్ దగ్గర దీపావళికి సంబంధించినటువంటి సామాగ్రి కూడా వారికి జీఎస్టీ ప్రయోజనం కలిగే విధంగా ఈరోజు అందుతుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.